Hi friends, అందరికీ welcome back to our channel VMR Village Vlogs. Friends, ఈరోజు అయితే మనం గోధుమ పిండితో గారెలు అనేవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. దానికోసం ముందుగా ఒక కప్పు బెల్లం తీసుకొని ఒక చిన్న గ్లాస్తో వాటర్ అనేది పోయాలి. తర్వాత లో ఫ్లేమ్లో స్టవ్ పైన పెట్టి ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. పాకం అనేది మరీ ముదురుగా కాకుండా మరీ లేతగా కాకుండా చేసుకోవాలి. పాకంగా ఇట్లా మనం రెండు వేళ్ళ మధ్యన తీసుకొని రబ్ చేసినప్పుడు వేళ్ళకు అతుక్కోకుండా ఒక బాల్ అనేది అయితే కావాలన్నమాట. తర్వాత పిండి ఒక కప్పు పిండి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. పిండి అతుక్కోకుండా బౌల్కి మనం చేసేటప్పుడు చేతికి కూడా అతుక్కోకుండా ఉంటుంది అనమాట. పాకం అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. 10 నిమిషాల తర్వాత అయితే చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని గారెలు అయితే ఒత్తుకొని ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. గారెలు అయితే చాలా బాగా వస్తాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇదిగో చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. మీరు ట్రై చేసి కమెంట్ సెక్షన్లో ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. Please share, subscribe our channel friends. Bye.